హలో ఫ్రెండ్స్, ఈరోజు చందూస్ లంచ్ బాక్స్లో కృష్ణా జిల్లాలో Vuyyuru లో ఉన్న కానూరి హబ్ రెస్టారెంట్ని ఒక లుక్ వేద్దాం. ఈ రెస్టారెంట్ గత పదిహేడు సంవత్సరాలుగా సక్సెస్ఫుల్గా రన్ అవడానికి ప్రధాన కారణం క్వాలిటీ మెయింటైన్ చేయడం. ముఖ్యంగా చికెన్ దమ్ బిర్యానీలో దమ్ము అదిరిపోతుందండి ఈ కానూరి హబ్ రెస్టారెంట్లో. ప్రైస్ కూడా రీజనబుల్గా ఉంటుంది, జస్ట్ రెండు వందల పది రూపాయలు మాత్రమే. ఒక లెగ్ పీస్తో పాటు రెండు పెద్ద పెద్ద పీసులు కూడా ఇస్తారు. చికెన్ dum biryani ఎంత బాగుంటుందో చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ మరియు ఎస్పీ బిర్యానీ కూడా అంతే బాగుంటుంది. చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ వచ్చి రెండు వందల నలభై రూపాయలు, ఎస్పీ బిర్యానీ వచ్చి రెండు వందల అరవై రూపాయలు. ఎస్పీ బిర్యానీలో ఎగ్తో పాటుగా బోన్లెస్ చికెన్ కర్రీ కూడా ఎక్స్ట్రా ఇస్తారు. ఫ్యామిలీ ప్యాక్ కానీ తీసుకుంటే Chicken dum biryani ఐదు వందల రూపాయలు, ఫ్రై పీస్ chicken biryani వచ్చి ఐదు వందల ముప్పై రూపాయలు. ఈ రెండింటిలో కూడా బోన్లెస్ చికెన్ కర్రీ ఎక్స్ట్రా ఇస్తారు. Mutton dum biryani మూడు వందల యాభై రూపాయలు, Prawns biryani రెండు వందల తొంభై రూపాయలు. ర్యాంబో బిర్యానీ ఈ కానూరి హబ్ రెస్టారెంట్లో చాలా ఫేమస్ అండి. హాఫ్ జాయింట్లో రెండు ఇస్తారు. ప్రైస్ వచ్చి రెండు వందల డెబ్బై రూపాయలు. ఇప్పుడు రెస్టారెంట్ ఓనర్ అయిన శివాజీ గారితో ఒకసారి మాట్లాడదాం.
మా రెస్టారెంట్ పేరు మా ఇంటి పేరే ఈ రెస్టారెంట్ పేరండి. కానూరి మా ఇంటి పేరు. ఫేమస్ అయింది ఆ పేరు. యాక్చువల్గా పదిహేడు సంవత్సరాల క్రితం మేము ఈ పేరు సెలెక్ట్ చేసి పెట్టుకున్నామండి, కానూరి హబ్ ఫ్యామిలీ రెస్టారెంట్ అని.
ఒకసారి మీ రెస్టారెంట్లో ఫుడ్ ఐటమ్స్ గురించి చెప్పండి సార్.
వెజ్ నాన్ వెజ్ రెండు ఉంటాయండి. నాన్ వెజ్ అనేటప్పటికి అన్నీ ఉంటాయండి, అన్ని వెరైటీస్ ఉంటాయి. వెజ్ అనేటప్పటికి ఓన్లీ ఫ్రైడ్ రైస్, పుల్కా అలాంటివి మేము ప్లాన్ చేసాము. అంటే మా ఏరియాకి తగ్గ తగ్గట్టుగా మేము ప్లాన్ చేసుకున్నాం అది. యాక్చువల్గా నాన్ వెజ్ అయితే మీకు అన్ని వెరైటీస్ ఉంటాయి. బిర్యానీస్ దాదాపు పది పన్నెండు రకాల బిర్యానీలు ఉంటాయి. అట్లాగే స్నాక్స్ చాలా రకాల స్నాక్స్ ఉన్నాయి, దాదాపు పది పదిహేను రకాల స్నాక్స్ ఉంటాయి. ఫిష్లో కానీ, ప్రాన్స్లో కానీ, మటన్లో కానీ, చికెన్లో కానీ అన్నీ కూడా మేము ప్లానెడ్గా చేస్తామండి.
ఇంకా ఫ్రైడ్ రైస్ విషయానికి వస్తే ఎస్పీ ఫ్రైడ్ రైస్ చాలా ఫేమస్ అండి ఇక్కడ. ఎస్పీ ఫ్రైడ్ రైస్లో బోన్లెస్ చికెన్ కర్రీ కూడా ఎక్స్ట్రా ఇస్తారు. ప్రైస్ వచ్చి రెండు వందల అరవై రూపాయలు.
నా పేరు రవికుమార్ అండ్ అట్మాస్ఫియర్ బాగుంటుంది, ఫ్యామిలీ పరంగా బాగుంటుంది అండ్ రెండోది ఫుడ్ టేస్టీగా ఉంటుంది. And one more thing, Rambo biryani బాగుంటుంది. ఎస్పెషల్లీ ఈ రెస్టారెంట్కి బాగుండేది ఎస్పీ ఫ్రైడ్ రైస్. మన Vuyyuru లోకల్ ఎక్కడ కూడా అంత టేస్ట్ ఉండదు. మంత్లీ ఫోర్ ఫైవ్ టైమ్స్ వస్తాము మా ఫ్రెండ్స్ అందరు కలిపి. మా యా ఫుడ్ అయితే వెరీ టేస్టీగా ఉంది.
మీ రెస్టారెంట్లో ఎన్ని రకాల బిర్యానీలు ఉన్నాయండి?
పన్నెండు పదమూడు రకాలు ఉన్నాయండి. Chicken dum biryani, chicken fry biryani, chicken S P biryani, mutton biryani, chicken mutton dum biryani, prawns biryani, ఇట్లాగే Fish biryani, ఇట్లా అన్నీ ఉన్నాయండి. వెజ్లో అయితే పన్నీర్ బిర్యానీ, మష్రూమ్ బిర్యానీ, వెజ్ బిర్యానీ అన్నీ ఉన్నాయి సార్ ఇందులో.
ఫ్రైడ్ రైస్లో ఎన్ని రకాలు ఉన్నాయో చెప్పండి సార్.
ఫ్రైడ్ రైస్ కూడా రెండు మూడు రకాల fried rice, egg fried rice, S P fried rice, chicken fried rice, veg fried rice, kaju fried rice, mushroom fried rice ఇవన్నీ ఉంటాయి సార్ మా దగ్గర.
ఇప్పుడే ఇవి వింగ్స్ ఆర్డర్ పెట్టుకున్నాము. అయితే ఇవైతే బాగున్నాయి. అయితే మంచూరియా ఒకటి ఆర్డర్ చేసాము, అది బాగుంది టేస్ట్.
మీ పేరు?
హర్ష.
ఈ రెస్టారెంట్లో మీకు ఏ ఫుడ్ బాగా నచ్చుద్ది?
Prawns biryani, dum dum biryani.
ఎక్కువగా వస్తుంటారా ఈ రెస్టారెంట్కి?
Yeah, recently two times వచ్చాను. ఫుడ్ క్వాలిటీ బాగానే ఉంటుంది. దమ్ బిర్యానీ బాగుంటుంది, Prawns biryani బాగుంటుంది.
వెజ్ స్టార్టర్స్ గురించి చెప్పండి సార్.
వచ్చేటప్పటికి పన్నీర్ ఐటమ్స్ ఉన్నాయండి. కాజు కాజు టైపు కాజులో ఉంటాయి, తర్వాత మష్రూమ్లో ఉంటుంది, బేబీకార్న్ ఉంటుంది, వెజ్ మంచూరియా ఉంటుంది.
నా పేరు మురళి అండి. దమ్ బిర్యానీ బాగుంటుందండి, Chilli chicken బాగుంటుంది, Prawns biryani బాగుంటుంది.
ఇక్కడ నాన్ వెజ్ స్టార్టర్స్లో వింగ్స్ చాలా టేస్టీగా ఉంటాయి. ప్రైస్ వచ్చి మూడు వందల రూపాయలు. వెజ్ మంచూరియా వచ్చి ninety rupees. Non veg starters గురించి చెప్పండి సార్.
ఎక్కువగా మాకు వింగ్స్ కానీ, కాజు చికెన్, పెప్పర్ చికెన్, తర్వాత మంచూరియా, తర్వాత త్రిబుల్ ఫైవ్ మెజెస్టిక్ ఇవన్నీ కూడా ఒక యూనిఫామ్గా చేస్తారు. మా స్టాఫ్ కూడా ఎప్పుడూ పదిహేడు సంవత్సరాలు పది సంవత్సరాల మట్టి ఉన్నాళ్ళు ఉన్నారు.
అలాగే ఈ రెస్టారెంట్ వాతావరణం కూడా చాలా బాగుంటుందండి. టేబుల్ టేబుల్కి మధ్య మినిమం గ్యాప్ ఉంటుంది. ముఖ్యంగా ఈ రెస్టారెంట్లో సర్వీస్ చాలా బాగుంటుంది. మీరు కూర్చున్న పది నిమిషాలకే ఫుడ్ మీ టేబుల్ దగ్గరికి వచ్చేస్తుంది. అలాగే సర్వర్స్ కూడా చాలా యాక్టివ్గా ఉంటారు. ఈ రెస్టారెంట్లో పార్సిల్స్ కూడా చాలా ఎక్కువగా వెళ్తాయండి. సెవెంటీన్ ఇయర్స్గా సక్సెస్ఫుల్గా రన్ అవుతున్న మీ రెస్టారెంట్ మెయిన్ స్పెషాలిటీ ఏంటి సార్?
క్వాలిటీ మెయింటైన్ చేస్తామండి. దేనికి కూడా మేము రాజీ పడి చేసే అవసరం లేదు, చెయ్యం కూడా. అదే మాకు నిలబెట్టిందండి. రాజీ పడకపోవటమే మా ఇది, అంతకన్నా వేరే లేదు సార్.
హాయ్ సార్, మీ పేరు?
హాయ్, నా పేరు విక్రమ్ సింహ.
సుమారుగా ఎన్ని రోజులకు ఒకసారి రెస్టారెంట్కి వస్తూ ఉంటారండి?
ఫ్రీక్వెంట్గా వస్తాను.
ఈ రెస్టారెంట్లో మీకు ఇష్టమైన ఫుడ్ ఐటెం ఏంటి?
Chicken biryani, బిర్యానీ ఐటమ్స్ అన్నీ బాగానే ఉంటాయి. కర్రీస్ కానీ ఏవైనా బాగానే ఉంటాయి. క్లీన్గా బాగానే ఉంటుంది. ఫ్యామిలీతో వచ్చి హ్యాపీగా తినవచ్చు.
స్టాఫ్ కూడా ఎప్పుడూ పదిహేడు సంవత్సరాలు పది సంవత్సరాల మట్టి ఉన్నాళ్ళు ఉన్నారు, పదిహేను సంవత్సరాల మట్టి ఉన్నాళ్ళు ఉన్నారు. ఇందులో రకరకాలుగా ఉన్నారు. మాకు స్టాఫ్ ఇబ్బంది లేదండి. సర్వీస్ కూడా చాలా బాగా చేస్తారు మా వాళ్ళు. దానివల్ల కస్టమర్స్, రిపీట్ కస్టమర్స్ ఎక్కువ అండి మాకు.
ఈ రెస్టారెంట్ మెయిన్ చెఫ్ ఇమ్రాన్ అండి, చాలా బాగా చేస్తాడు. ఇమ్రాన్ గారు, ఇక్కడ ఎంతకాలం నుంచి వర్క్ చేస్తున్నారండి మీరు?
పదిహేడు పది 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 పదిహేను అయింది.
ఒకసారి మీ ఓనర్ గారి గురించి చెప్పండి.
కంపల్సరీ క్వాలిటీ కావాలా.
మెయిన్ మాకు నిల్వ అనేది ఉండవండి మా దగ్గర. ఏది కూడా రిపీట్ చేసే అవసరమే లేదు, చెయ్యం కూడా. ఒకవేళ ఉన్నా కూడా ఎవరికి వాళ్ళకి ఇచ్చేయడమే కానీ ఈవినింగ్, అంతేగాని స్టాక్ పెట్టుకోవడం అలాగే సిస్టమే లేదండి. మొదటి నుంచి అది అలాగే అలవాటు అయింది, నేను అదే కంటిన్యూ చేస్తున్నాం.
కానూరి హబ్ రెస్టారెంట్లో non veg starters price range వచ్చి రెండు వందల నలభై రూపాయల నుంచి మూడు వందల వరకు ఉంటుంది. అలాగే వెజ్ స్టార్టర్స్ ప్రైస్ రేంజ్ వచ్చి హండ్రెడ్ నుంచి వన్ ట్వంటీ వరకు ఉంటుంది.
ఒకసారి రెస్టారెంట్ యొక్క అడ్రస్ చెప్పండి.
విజయవాడ టు మచిలీపట్నం దారిలో Vuyyuru అనేది ఊరు అనేది మీకు సుపరిచితం. అది యాక్చువల్గా ఏంటంటే Vuyyuru అంటే కేసీపీ షుగర్ ఫ్యాక్టరీ అని మెయిన్ అందరికీ గుర్తుంటుంది అది. దాని మూలన ఏంటంటే మెయిన్ రోడ్డు వెళ్తా వెళ్తా Vuyyuru ఎంట్రన్స్లోనే మాకు Katuru road main main centre నుంచి కాటూరు రోడ్డు అంటే మా రెస్టారెంట్ Hub Restaurant. ఈవెన్ ఏ ఫ్రూట్స్ అమ్మేవాడిని అడిగినా కూడా, రిక్షా వాడిని అడిగినా కూడా Hub Restaurant పేరు చెప్తారు. ఎక్కడ బాగుందంటే వాళ్ళు చెప్పే అడ్రస్ కూడా హబ్బే. హబ్ అంటే ఏంటో అర్థం కాక తిరిగే వాళ్ళు చాలా మంది ఉన్నారు. హబ్ అన్నారు ఏంటి అర్థం కాదు వాళ్ళకి. అంటే పేర్లన్నీ రకరకాలుగా ఉంటాయి రెస్టారెంట్ పేర్లు. మాదేమో హబ్ అని ఉంది. ఇట్లా ఏంటి అట్లా వచ్చి తిరిగి తిరిగి ఏమంటే మీరు హబ్ అని అన్నారు మాకు అర్థం కాలేదని వచ్చి అడిగే వాళ్ళు చాలా మంది ఉంటారు మా దగ్గర.
ఇమ్రాన్ గారు, ఈ రెస్టారెంట్లో ఫేమస్ అయిన ఒక రెండు స్టార్టర్స్ నేమ్స్ చెప్పండి.
ఇది హనీ చికెన్ ఒకటి ఉంటుంది, ఇంకోటి టేస్టీ చికెన్ ఉంటుంది. ఈ రెండు main.
Honey chicken and tasty chicken, ఈ రెండు స్టార్టర్స్ చాలా ఫేమస్ అని చెప్తున్నారు. ఈ రెండు స్టార్టర్స్ ప్రైస్ వచ్చి రెండు వందల ఎనభై రూపాయలు. ఈసారి మీరు ఎప్పుడైనా విజయవాడ నుంచి మచిలీపట్నం వెళ్తున్నప్పుడు మీకు వీలున్నప్పుడు ఉయ్యూరులోని కానూరు హబ్లో ఫుడ్ ట్రై చేసి ఆ టేస్ట్ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, చందూస్ లంచ్ బాక్స్కి సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ చూసినందుకు ధన్యవాదాలు.